YSR Kadapa జిల్లా బద్వేలు ప్రాంతంలో Shri Rachapudi Nagabhushanam degree and PG విద్యా సంస్థల ఆధ్వర్యంలో శ్రీ రాచపూడి నాగభూషణం ప్రైవేట్ ఐటీఐ కళాశాల ప్రాంగణంలో సంక్రాంతి పండుగ విద్యార్థుల వికాసం కోసం క్రీడలతో పాటు సాంప్రదాయకంగా ఉండే పతంగులను ఎగరవేయడం ఇది ఓ ఆటను గుర్తు చేస్తూ ఎన్సీసీ మరియు ఎయిర్వింగ్ విద్యార్థిని విద్యార్థులను వారి పర్యవేక్షక ట్రైనీ సహకారంతో శ్రీ రాచపూడి నాగభూషణ విద్యా సంస్థల పరిపాలనాధికారి రాచపూడి వెంకట సాయికృష్ణ పర్యవేక్షణలో కైట్ ఫెస్టివల్ను విద్యార్థిని విద్యార్థులు కలిసికట్టుగా గాలిపటాలు ఎగరవేసి కాలేజీ ప్రాంగణంలో కేరింతల మధ్య ప్రదర్శనలు చేసి అలరించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ మరియు ఎయిర్వింగ్ విద్యార్థిని విద్యార్థులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
దీని క్యాండిల్
అన్ని ఒకటే పరి దిగాలి.
కింద హాట్ ఎయిర్ వస్తుందంటే ఎగిరిపోతుంది. డివైడ్ అయిపోయి
5 5 రే 5 5.
గర్ల్స్ ఒకటి ఎల్లో తీసుకోండి, ఒకటి ఎల్లో ఒకటి ఆరెంజ్, రెండు తీసేసుకోండి. అదే రెడ్ కలర్. కానీ
ఓ ఎంత పైకి
సార్ గాలి వేస్తుంది కూడా ఇంకా ఎక్కువ వెళ్ళిపోతుంది సార్. అది ఒకటేసారి మనం 5-6 ఎగరేచ్చు సార్ ఇప్పుడు అది. కానీ గాలి ఉండదు సార్ అసలు. గాలి ఉంటే ఇట్లనే కింద పడిపోతుంది సార్. అది
గాలి గాలి ఉండాలి కదా.
ఉండదు సార్ అసలు, అట్లా ఉండదు.
ఫస్ట్ గాలి కింద ఉండకూడదు సార్. పైకి పోయినాక ఎట్లా వచ్చినా ఇబ్బంది లేదు.
అందుకని మనం వదిలిన పైకి వెళ్ళే చూసారు కిందకు వచ్చేసింది అది. ఇట్లా గాలి కావాలి సార్. చింపకండి అంతే, ఏమైనా చేయండి చింపకండి. ఆ రబ్బర్ ఉంటుంది తీసేసారు దీని కింద. ఆ కలర్కి ఈ కలర్ రబ్బర్ ఉంటుంది.
అది కింద అదే సరిగ్గా
వదిలే
అది సరిగ్గా పెట్టలేదని చెప్తుంటే శ్రీమాన్.
అంటుకుంటుంది, స్మెల్ వస్తుంది, అంటుకుంటుంది. కనిపిస్తుంది, పేపర్ అంటుకుంటుంది, భయపడుతుంది. రైట్, అదే ఫోటో తీసుకుంటే ఎవరు తీసుకోవాలి.
నైట్ అవుతే బాగుంటుంది సార్. సరే సార్, పట్టుకోండి సార్. సార్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది సార్.
స్ట్రైట్ గా సార్, పైన స్ట్రైట్ గా.
మొత్తం లైన్ అంతా ఓపెన్ చేసి కొంచెం వరకు తీదాన్ని నుంచి 3 4 ఉన్నాయి, నీ ఇష్టం ఎక్కడైనా ఉండదు, పట్టుకోదండి.
మా వన్ బై వన్ వదల.
అమ్మ ఏది లిఫ్ట్ అవుతుందో అది వదిలేసేయండి, లిఫ్ట్ అవుతుందో వదలండి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, కంగారు ఏం పడకండి.
ఇంకా చెట్టు నేను పట్టుకొని వదిలేస్తాను.
అదో టర్న్ అయిపోయింది చూడది, పారాషూట్ ఓపెన్ అవుతుంది.